నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
డిసెంబర్ 7న ఆటోల బందును జయప్రదం చేయండి. IFTU auto motor workers federation రాష్ట్ర అధ్యక్షులు తోడేటి నాగేశ్వరరావు. మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్సు వలన నష్టపోయిన ఆటో డ్రైవర్లను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ డిసెంబర్ 7న రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక సంఘాలు తలపెట్టిన ఆటోల బందును జయప్రదం చేయాలని తెలంగాణ ప్రగతిశీల ఆటో మరియు మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు తోడేటి నాగేశ్వరరావు, IFTU జిల్లా ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి పిలుపునిచ్చారు. శుక్రవారం ఇల్లందు కొత్త బస్టాండ్, పాత బస్టాండ్, జగదాంబ సెంటర్లలో ఆటో అడ్డాల వద్ద పోస్టర్స్, కరపత్రాలను ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడారు. డిసెంబర్ 7న జరిగే బంద్లో auto, Tata music car, jeep వాహనదారులు, కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రగతిశీల ఆటో మరియు మోటార్ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా working president Narati Venkateswarlu, auto workers union జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్ ధనుంజయ, సాదిక్ రెహమాన్, నవీన్, రాజు, చిన్ను, సీతారాములు, అశోక్, కిన్నెర, రమేష్, బావుసింగ్, అన్నం వెంకటేశ్వర్లు, కృష్ణ, నరసింహ, కునుసోత్ వీరన్న, తోకల ప్రభాకర్, కల్తీ కోటేశ్వరరావు, వాసం అనిల్, బండి సురేష్, చందర్, మూర్తి, కమల్ తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును మహాలక్ష్మి పథకం కింద నష్టపోయిన ఆటో డ్రైవర్లను మహాలక్ష్మి పథకం కింద నష్టపోయిన ఆటో డ్రైవర్లను మహాలక్ష్మి పథకం కింద నష్టపోయిన ఆటో డ్రైవర్లను కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత రద్దు చేయాలి.
ఇవ్వాలి. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. ఆదుకోవాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
2019 వాహనాల చట్టాన్ని 2019 వెహికల్ చట్టాన్ని 2019 వాహనాల చట్టాన్ని IFTU IFTU.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. జిందాబాద్. జిందాబాద్. మోటార్ కార్మికులారా, ఆటో కార్మికులది రోజు రోజుకి దినదిన గండంగానే మారిపోయే పరిస్థితి ఉన్నది. ఇవాళ పొద్దున 7 గంటల నుంచి ఆటో పట్టుకొని రోడ్డుకి ఎక్కితే సాయంకాలం వరకు కనీసానికి ఇంటి దగ్గర పెళ్ళం పిల్లలు భోజనం చేసేంత మందం కూడా పైసలు వచ్చే పరిస్థితి లేదు. ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాతకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, అయ్యా ఆటో డ్రైవర్లని ఆదుకుంటా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అంటాడు. వాస్తవమే, 12,000 రూపాయలు సంవత్సరానికి ఆ కుటుంబానికి వాళ్ళ పోషణకు సరిపోద్దా లేదా అనేది ఒక్కసారి ముఖ్యమంత్రి వారిని నెగరవేసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
ఎందుకంటే ఇవాళ ఆటో డ్రైవరు పొద్దున్న నుంచి సాయంకాలం వరకు చేస్తే కనీసానికి జీవో ప్రకారంగా ఒక 500 రూపాయలు కూడా మిగిలే పరిస్థితి లేదు. వాళ్ళ ఇంట్లో పిల్లలిద్దరు, తన వాళ్ళు బతకాలన్నా కానీ ఈ రోజులలో నిత్యావసర వస్తువులు కొనుక్కోవాలంటే సంవత్సరం నెలకి కనీసానికి 15,000 రూపాయలు భోజనం ఖర్చులకే వస్తున్నాయి. కరెంటు బిల్లు కావచ్చు, పాల బిల్లు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు. అలాంటి పరిస్థితుల్లో దినదిన గండంగానే ఇవాళ ఆటో డ్రైవర్లు బతికే పరిస్థితి ఉన్నది. ఇవాళ దానికి తోడుగా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయండి అయ్యా అని పోయిన ప్రభుత్వాన్ని కోరుకున్నాం. ఇప్పుడున్న రేవంత్ రెడ్డిని కోరుకున్నా, నేను కంపల్సరీ అమలు చేస్తా అని చెప్పి సంవత్సరం అయినప్పటికీ ఇంత మటుకు అమలు చేయలేదు. అందుకోసమనే ఈ నెల 7వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల్ని బంద్ పెట్టాలనే దాని మీద జాయింట్ యాక్షన్ కమిటీ ఓ నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా రేపు 7వ తారీఖున బంద్ జరగబోతుంది. ఈ బంద్లో ఆటో కార్మికులందరూ పాల్గొనాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా IFTU పిలుపు డిమాండ్లను, ఈ యొక్క డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ల ద్వారానే మనం సాధించుకోవాల్సిన అన్నీ ఉన్నాయని చెప్పి IFTU motor workers union తరఫున పాల్గొన్నందుకు అందరికీ విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.